బొప్పాయి చాయ్ బొప్పాయికాయ చెట్టు తోట చూడండి ఒకసారి.
ఇగో బొప్పాయి,
కాయలు చూడు ఎంతలా ఉన్నాయో. బొప్పాయి కాయ తాజాగా ఉన్నాయి.
ఇగో బొప్పాయి, ఇక్కడ బొప్పాయి ఉంది చూడండి.
బొప్పాసికాయ చెట్టు, బొప్పాయి కాయ
ఇగో బొప్పాయి ఇక్కడ ఉన్నాయి, చాలా బొప్పాయిలు ఇక్కడ ఉన్నాయి. ఈసారి చెట్లు పెరిగితే అవి కాయలు వస్తాయి.
మొత్తం తోటే. ఎంత బొప్పాయి బొప్పాయి తోటే చూడండి ఒకసారి.
బొప్పాయి తోట ఒకసారి చెట్టు పెరిగితే కాయలు మొత్తం కాస్తాయి.
చెట్టు నిండా కాయలు ఉన్నాయి.
అన్నీ చూడండి, అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కోసి మీకు చూపిస్తాను. ఓకే దాన్ని ఇగో బొప్పాయి ఇక్కడ, బొప్పాయి ఇక్కడ, దాన్ని ఇక్కడ బొప్పాయిలు చాలా ఉన్నాయి చూడండి. ఒకటి మామూలుగా ఒకటి చిన్నది ఉంది చూడండి. ఇక్కడ బొప్పాయి ఇలా చూడండి. రమ్మమ్మ ఇక్కడ ఒకటి ఉంది లావుది, ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఎంత పచ్చి అయినప్పుడు ఎంత ఇప్పుడు ఇప్పుడు చెట్టు పెరిగినప్పుడు ఈ దీనిలాగా ఇవి ఇవి కూడా వస్తాయి ఫ్రెండ్స్ చూడండి.
అన్ని పడిపోయిందా? గట్టిగానే ఉందా?
బొప్పాయి బాగా బాగానే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఏమో పచ్చి బొప్పాయిలు.
మొత్తం బొప్పాయి తోటే ఇది.
ఇంకోటి ఇక్కడ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. నానా దాని నుంచి నానా ఈడ మామూలు బొప్పాయి పెరిగింది చూడు. ఇదిగో మామూలు బొప్పాయి ఇక్కడ, ఇదిగో మామూలు ఇదిగోండి చూడండి. నాన్న దగ్గరకు వచ్చి నేను పట్టుకునేది. ఇదిగోండి నాన్న ఇక్కడ ఉంది. రండి చూడండి ఈడొకటి లావు.
తింటారేమో తీసుకెళ్తే.
ఇప్పుడు చూడండి ఇక్కడంతా బొప్పాయిలు చూసాము అంతా. సబ్స్క్రైబ్ చేయండి. మొత్తము ఒకటి పండుకాయలు పండు కాస్తుంది.
బా బా పారాను పండుకాయలు పచ్చికాయలు.